ముఖ్యంగా మీరు వచ్చేటప్పుడు చూసినాం గురుగారు, అంటే మెరూన్ కలర్ వస్త్రంతో మీరుండే అలాగే వస్తారు అనుకున్నా. ఇప్పుడు ఇంకో కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని వచ్చినారు, ఇందులో కూడా దానికంటే ఇంకా బాగా కనబడుతున్నారు.
బాగా కనిపిస్తున్నా కాబట్టి వేస్తున్నా. అంటే జనరల్గా ఏంటంటే నాకు రెగ్యులర్గా చేంజింగ్ అలవాటు. సో కొన్ని రోజులు మనం ఒక ప్యాటర్న్లో పోయినాము, ఏంటంటే లుంగి అంగి మీద పోయినాము. ఇప్పుడు మనం కుర్తాకు వచ్చినాం.
ఓకే
అంటే కొత్తదనం మనం మాట్లాడుతుంటే కలియుగాన్ని కమాండ్ చేసేది రాహువు అండ్ బగలాముఖి. సో రాహు ఏంటంటే నీట్నెస్కు ప్రాధాన్యత.
ఓకే
మన జీవితంలో మనం ఎంత నీట్గా ఉంటే, ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామంది నన్ను అడుగుతుంటారు, మేము ఇల్లు కట్టుకోవాలి గురువు గారు, ఇల్లు ముఖ్యమా? నేను ఏం చెప్తా అంటే ఉద్యోగస్తులైతే ఇల్లు కట్టుకోవాలి, వ్యాపారస్తులైతే లేదా ఇతరత్రా వ్యాపకాలతో బ్రతికే వాళ్ళైతే కారు కొనుక్కోవాలి.
ఓకే ఓకే
ఎందుకంటే మనం ఇల్లు కట్టుకుంటే మన దగ్గరికి సమాజంలో ఉండే 100 మందిలో 99 మందిలో 99 మంది ఇంటికి వస్తారా? రారు రారు.
రారు.
99 మంది కాకుండా ఒకడే మన ఇంటికి వస్తాడు. కానీ మనం సమాజంలో మనకు తెలిసిన 100 మంది దగ్గరికి మనం పోతాం. కాబట్టి మనకు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కారు ముఖ్యం. అంటే ఒక మంచి కారు, ఒక మంచి డ్రెస్సు, ఒక నీట్గా అపియర్, చూడగానే ఒక పాజిటివ్ ఎనర్జీ కనిపించాలి, ఒక మంచి చెప్పులు.
ఓకే
సో ఇవి సమాజంలో మనం ఎదుటి వ్యక్తికి మనం చూపించగలుగున్నాయి. ఒక మంచి పర్ఫ్యూము, ఎందుకంటే మన దగ్గర జనరల్గా ఇండియన్స్కు స్వెట్ స్మెల్ అనేది వస్తుంది, అంటే చెమట స్మెల్ వస్తుంది.
అవును అవును,
అది రాకుండా ఉండడానికి 2 సార్లు స్నానం చేసి, సో ఇలా ఉండగలిగితే వాళ్ళను ధనము ఆకర్షిస్తుందట.
ఆకర్షిస్తుంది.
మనం ఆకర్షించడం కాదు, వెరైటీ ధనమే ఆకర్షిస్తుంది.
ఓకే,
జనరల్గా మనం ధనాన్ని ఆకర్షించాలి అనే ప్రయత్నం చేస్తాం, కానీ ధనము మనం మంచిగా ఉంటే మన దగ్గరికి ధనమే వస్తుంది. సో కలియుగంలో మనం ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది. నువ్వు అబ్జర్వ్ చేస్తే చూడు, పొలిటీషియన్ కానీ, ఎంటర్ప్రెన్యూర్ కానీ, వ్యాపారవేత్తలు కానీ చాలా నీట్గా తయారయ్యి చాలా ఏమంటారు, వాళ్ళని చూడగానే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది.
అవును.
సో ఆ పాజిటివ్ వైబ్ ఉండడానికి నేను కూడా ప్రతిరోజు 2 సార్లు స్నానం చేస్తా. ఈవెన్ వేరే దేశాలకు వెళ్ళినా, చలి ప్రదేశంలో అయినా, ఈవెన్ కాశ్మీర్లో ఉన్నా నేను 2 సార్లు స్నానం చేస్తా, ఒక్కొక్కసారి 3 సార్లు స్నానం చేస్తా. డిసెంబర్లో కూడా నేను 2 సార్లు స్నానం చేస్తా.
ఓకే
అట్లనే నీట్గా మెయింటైన్ చేస్తా. సో మన వస్త్రధారణ, మన అటెన్షను, మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్న విధానము, మనం అతనికి మనకు ఇస్తున్నటువంటి వైబు చాలా ముఖ్యము.
ఓకే,
అందుకని సో ఒక కొత్తదనాన్ని, ఎందుకంటే మనం ఆల్రెడీ గత 15 ఏళ్ళ నుండి ఒకటే ప్యాటర్న్లో వెళ్ళిన, సో అందుకని మన లేటెస్ట్గా లాస్ట్ 2-3 మంత్స్ నుండి చేంజ్ చేసిన, ఏంది షర్ట్ ప్లేస్లో కుర్తాలు వేస్తున్నా. సో ఇక మీదట ఇంటర్వ్యూలన్నీ కుర్తాల్లో ఇస్తా అట్లా.
కుర్తాలు వేస్తారు. ఓకే, నార్మల్గా చాలామంది అంటే జనరల్గా ఇది పెద్ద క్వశ్చన్ ఏం కాదు, కానీ చాలామంది బట్టలు ఒకరోజు వేసుకున్న బట్టలు నెక్స్ట్ డే కూడా వేసుకుంటూ ఉంటారు. దానిపైన ఏం చెప్తారు గురుగారు?
అంటే జనరల్గా వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ మనకు లేబర్ ఉంటారు. లేబర్ అంటే కరెంటు రోడ్డు మీద కరెంటు పని చేసేవాళ్ళు, లేకపోతే వెల్డింగ్ చేసేవాళ్ళు.
డ్రైవర్,
సో వాళ్ళు వాళ్ళ స్థాయిని వాళ్ళకి ఎట్లుంటుంది అంటే కొంతమందికి రెండు బట్టలే ఉంటాయి, రెండు జతలే ఉంటాయి.
ఓకే ఓకే.
రెండు జతలే ఉన్నప్పుడు బాడీ మీద ఒకటి ఉంటుంది, పిండుకోవడానికి ఒకటి, అట్లా రోజు పిండుకోలేరు వాళ్ళు. సో అందుకని ఏంటంటే కొన్ని రోజులు వాళ్ళు కంటిన్యూగా 2-3 సార్లు వేస్తారు, 3 రోజుల తర్వాత దాన్ని వాష్ చేసుకుంటారు. సో దానికి వేరే నేను అందుకనే ఏం చెప్పినా, నేను ఇక్కడ
నార్మల్గా అయితే ఉన్నతమైన స్థితిలో ఉన్నా లేకపోతే ఓకే
ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా రోజు కొత్త బట్టలు వేసుకోవాలి. కొత్త బట్టలు ఇన్ the sense పిండినవి వేసుకోవాలి, మళ్ళీ వేసుకోవద్దు.
right, ఒక్కసారి వేసుకుని మళ్ళీ వేసుకోవద్దు.
సో అది మనకు శాస్త్రం చెప్తుంది.
ఓకే
సో అప్పుడే మనకు డబ్బులు ఎక్కువ వస్తాయి.
ఓకే
ఇప్పుడు నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, చెప్తే నమ్మరు, జబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళు బిజినెస్ మ్యాన్లు కావచ్చు.
ఓకే.
ఒక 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 స్టార్ హీరో ఉన్నాడు, నాకు బాగా క్లోజ్ ఉన్న ఒక హీరో ఉన్నాడు, తెలుగు హీరో గురించే మాట్లాడుతున్నా.
తెలుగు హీరోని. ఓకే.
ఈరోజు వాడిన టవలు సాయంత్రానికి వాడు, అంటే ఒక్కసారి వాడిన టవల్ ఇంకోసారి వాడడు.
వాడడు ఇంకా.
అంటే దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో ఎన్ని టవల్స్ ఉంటాయో, ఆయన నెలకు ఎన్ని టవల్స్ ఉంటాయో.
ఓకే,
నెలకు 100 టవల్స్ వాడతాడు, ఆ 100 టవల్ పడేస్తాడు. సో అది వాళ్ళ నమ్మకం. సో నేను ఇచ్చే సలహా కూడా అదే, మనం బాగా ఎదగాలి అంటే కొన్ని చేయాలి, దాంట్లో భాగంగా నీట్నెస్ చాలా ముఖ్యము.
చేయాల్సింది. ఓకే
ఆ నీట్నెస్ను బట్టి మనకు అభివృద్ధి అనేది ఏర్పడుతుంది.
ఓకే. సో ముఖ్యంగా మీ ఫామ్ హౌస్ ఎంటర్ అవ్వగానే ఫస్ట్ భయం వేసింది మీ పెట్ డాగ్స్ని చూసి. దాదాపు 6, 7 ఉన్నాయి మొత్తం.
7 ఉన్నాయి.
సో అందులో రకరకాలు ఉన్నాయి, జర్మన్ షెపర్డ్ ఉంది, హస్కీ ఉంది, అన్ని రకాల రాట్ వీలర్ ఉంది, డేంజర్.
రాట్ వీలర్ ఉంటుంది, సెయింట్ బర్నర్ ఉంటుంది.
సో చాలా మందికి కుక్కలు అంటే అఫెక్షన్, పెట్ డాగ్స్ అంటే. నేను కూడా డాగ్ లవరే. సో కుక్కలను పెంచుకోవడం, వీటికి ఏమైనా అయితే బాధపడుతూ ఉంటాము, దానిపైన ఏం చెప్తారు గురుగారు?
కుక్కలను నేను పెంచడానికి కారణం ఏంది అంటే, నేను వటుక భైరవ అని ఒక పూజ చేస్తాను.
ఉటుక భైరవ.
భైరవుడు అంటే కుక్క, సో కాలభైరవుడు అంటే కుక్క. సో చాలామందికి తెలియని విషయం ఏంటంటే కుక్కను మనం పూజించవచ్చు. సో మేము కుక్కను పూజిస్తాం.
రైట్,
ఇక్కడ పూజ జరుగుతుంటుంది. ఇప్పుడు నా వెనకాతల హోమగుండం ఉంది.
అవును.
సో అక్కడ మనం కాలభైరవుడికి సంబంధించి వటుక భైరవ అని ఒక పూజ చేస్తాం. ఆ పూజ చేసేటప్పుడు ఒక కుక్కను తీసుకొచ్చి ఆ కలర్ను బట్టి, ఆ రోజు ప్రామాణికాన్ని బట్టి ఒకరోజు తెల్ల కుక్కను తెస్తాం, ఒకరోజు నల్ల కుక్కను తెస్తాం, ఒకరోజు ఎర్ర కుక్కను తెస్తాం.
ఓకే,
అట్లా ఆ కుక్కను తీసుకొచ్చి ఆల్మోస్ట్ అక్కడ 5 కలర్లు ఉంటాయి, 7 కుక్కలు ఉంటాయి, ఆఫీస్లో 2 ఉంటాయి, మొత్తం 9 ఉంటాయి, 9 కుక్కలు ఉంటాయి.
అందుకే 7 కుక్కలు ఉన్నాయి మొత్తం. 9.
సో ఆ ఒక కుక్కను తీసుకొచ్చి మనం ఇక్కడ ఏం చేస్తామంటే పూజ చేసి దాని పాదాలను కడిగి పూజ చేసి దానికి బొట్టు పెట్టి దానికి ఒక మాల వేసి, సో యజమానితో ఇప్పుడు నువ్వు చేపిస్తున్న వటుక భైరవ నీతోనే అన్ని పూజలు చేయించి, సో దానికి నైవేద్యం పెట్టి, సో దానికి మనం ఇక్కడ మనం చేసే పూజలో భాగంగా దానికి కనీసం ఒక్కొక్క కుక్కకు మనం ఒక రోజు హాఫ్ కేజీ మటన్ పెడతాం. పూజ చేసిన రోజు ఇప్పుడు ఈ రోజు మనం half KG అంటే ఇంచుమించు 7 కుక్కలు అంటే 3.5 కిలోల మటన్ పెడతాం.
Half KG mutton. Okay
సో దాంట్లో కూడా నైవేద్యం అంటే లైక్ మనం చేసే పూజలో ఇప్పుడు మనం ఒక సర్టెన్ 10 కిలోల మటన్ తీసుకుంటే 10 కిలోల మటన్లో ఒక 5 కిలోల మటన్ కుక్కలకు పెడితే 5 కిలోల మటన్ హోమగుండం వేస్తాం.
ఓకే.
సో అట్లా మనము అంటే డైరెక్ట్గా ప్రత్యక్షంగా మనం పెట్టే నైవేద్యాన్ని మనం ఇస్తున్నాం. ఎవరికి ఇస్తున్నాము అంటే మనం ప్రత్యక్షంగా పెట్టే నైవేద్యం ఎవరు తీసుకుంటారు అంటే ఒకటి హోమగుండంలో వేస్తాం అంటే అగ్నిదేవుడు, 2 సముద్రుడు, మూడు భైరవులు, కుక్కలు, ఈ మూడే direct తీసుకుంటాయి, వేరే ఏవి తీసుకో.
అగ్నిదేవుడు, ఓకే, వాటర్లో. భైరవుడు. Okay okay
సో అందుకని మనం డైరెక్ట్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. హోమగుండం ద్వారా ఇస్తాము, సముద్ర తీరంలో చేస్తే సముద్రానికి ఇస్తాము, లేదు ఇక్కడ మనం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మనం భైరవునికి పెడుతున్నాం.
ఓకే
సో పూజించడంలో భాగంగా ఈ కుక్కలను పెట్టుకున్నాం తప్ప ఇదేదో సెక్యూరిటీ పరమైనటువంటి అంశం కాదు.
ఓకే
మనం కాలభైరవుని పూజిస్తాం కాబట్టి, భైరవుడు అంటే కుక్క కాబట్టి మేము చేసే పూజలలో వటుక భైరవ అనేటువంటిది చాలా ప్రామాణికమైనది.
రైట్.
నా దగ్గర ఆఫీస్లో ఉన్న రెండు కుక్కలకు ఒకదాని పేరు భైరవ, ఒకదాని పేరు వటుక.
ఓహో, అలా పెట్టేస్తారు.
వటుక భైరవ రెండు అవి ఇంపోర్ట్ చేసుకున్న రెండు హస్కీలు.
Okay.
అక్కడ ఇక్కడ రెండు హస్కీలు ఉంటాయి, ఒక సెయింట్ బర్నర్ ఉంటుంది, ఒక రాట్ వీలర్ ఉంటుంది, ఒక జర్మన్ షెపర్డ్ ఉంటుంది, ఒకటి గోల్డెన్ రిట్రీవర్ ఉంటుంది. మొత్తం ఇక్కడ ఏడు ఉంటాయి, ఆఫీస్లో రెండు ఉంటాయి.
Golden retriever. ఓకే. సో ముఖ్యంగా మనము రకరకాల జంతువులను, మనుషులు కొన్ని జంతువులను తింటూ ఉంటాం, కోడ్లు మేకలు తింటూ ఉంటాం, కొన్ని ఏరియాలో ఇంకొన్ని తింటూ ఉంటారు. కానీ మనం పెంచుకునే కుక్కలకి ఏమైతే బాధపడతామో ఎట్ the same time మేకలను కోసుకొని తింటాము. ఇది చాలా మంది మాట్లాడే మాట గురుగారు. దీనిపైన ఏం చెప్తారు? కొన్ని జంతువులను మనము ఆహారంగా స్వీకరిస్తాం.
అంటే ఒక మనిషి వస్త్రధారణను, ఒక మనిషి ఫుడ్ హ్యాబిట్స్ను మనము విమర్శించడం కానీ అలాంటిది చేసే రైట్స్ మనకు లేవు.
లేవు.
నాగాల్యాండ్లో కుక్కలను తింటారు.
అవును.
నార్త్ ఈస్ట్ స్టేట్స్లో నేను చాలా స్టేట్స్ చూసిన, పిల్లి తింటారు, పందికొక్కులు తింటారు, కోతి తింటారు.
అవును, కోతిని తింటారు.
సో జనరల్గా ఎక్కడ ఏవైతే ఎక్కువగా ఉంటాయో వాటిని తినడానికి వాడతారు, తక్కువగా ఉండడానికి సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఉదాహరణ ఆస్ట్రేలియాలో కంగారూసు అక్కడ వాళ్ళ జాతీయ జంతువు, కానీ అక్కడ కంగారూసు విరివిగా తినమని చెప్తారు, తినమంటారు.
జంతువు, అవును, తినమంటారు.
ప్లస్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు సడన్గా వాటిని మూకుమ్మడిగా చంపడానికి కూడా ప్రయత్నం చేస్తారు గవర్నమెంట్. అంటే ఎంత ఘోరమైపోతుంది ఆస్ట్రేలియాలో అంటే, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సడన్గా వచ్చి ఇక్కడ మన దగ్గర అడవి పందులు ఎట్లా, మన అడవి పందులు చాలా రేర్గా తగులుతాయి, కానీ అక్కడ మనం రోడ్డు మీద పోతుంటే డైరెక్ట్గా రోడ్డు మీదకి వచ్చి మన కారు కొడతాయి కంగారూస్.
అవును, కంగారస్.
సో డ్యామేజ్ అవుతాయి అని భయపడతారు, అంటే మన మనుషులు డ్యామేజ్ అవుతాయి అని వాళ్ళు చెప్తారు.
ఓకే.
సో ఇప్పుడు మన దగ్గర ఏంటంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్లో మన దగ్గర కుక్కలు తింటారు, పిల్లులు తింటారు, ముంగీసలు తింటారు కొంత. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇవాళ నువ్వు ఒక ప్రశ్న అడిగినావు, మేకలు అన్నావు. వాస్తవంగా మేకలు 1970 ప్రాంతంలో మటన్ చాలా చీపు, ఎందుకంటే అప్పుడు చికెన్ లేదు, అంటే అప్పుడు కోళ్ళు
ఓకే ఓకే, చికెన్ లేదు అప్పుడు, కోళ్ళు లేవు.
లేవు, చాలామందికి తెలియదు. సో అప్పుడు కోళ్ళు అనేటువంటివి కాస్ట్లీ, మటన్ చీప్ అప్పుడు. ఎందుకంటే అప్పుడు గొర్రెలు ఉండేవి, ఎందుకంటే ఊర్లలో చాలామంది గొర్రెలు పెంచేవాళ్ళు, కానీ కోళ్ళు పెంచేవాళ్ళు లేరు అప్పుడు.
ఓకే.
ఇప్పుడు చికెన్ పౌల్ట్రీ ఇండస్ట్రీ లేదు అప్పుడు. అందుకని ఏంది అంటే చికెన్ అంటే దొరకదు ఎవరికి.
అప్పుడు ఓన్లీ మటనే, మాంసము అనేటువంటిదే ప్రాముఖ్యత.
ఓకే.
చాలామంది వాళ్ళ దేవాలయాల్లో మనము ఇప్పుడు తెలంగాణ కల్చర్లో మాంసము మద్యము అంటే మాంసం అంటే మేక, మరి కోడి ఎందుకు లేదు అంటే కోడికి ఇంపార్టెన్స్ లేదు అప్పుడు, కోడి అప్పుడు లేనే లేదు మనకు.
మేక. ఓకే.
అందుకని ఎక్కువగా ఉన్నటువంటిది మాంసం అంటే మటన్ కాబట్టి అప్పుడు మటన్ తిన్నారు. ఇవాళ పౌల్ట్రీ రంగం అభివృద్ధి చెందినాక ఇప్పుడు మనకు కోడి అంటే తెలుస్తుంది. కానీ వాస్తవంగా కోళ్ళు అప్పుడు లేవు. అప్పుడు ఓన్లీ కోళ్ళు కాలజ్ఞాని కింద లెక్క.
లేవు.
కాలజ్ఞానము అంటే పొద్దున 4 గంటలకు, అప్పుడు వాచులు లేవు.
అవును.
నేను 70, 1960, 50, 70, 80 వరకు అప్పుడు పొద్దున 4:30కు కోడి కూస్తే తెల్లారింది అని రైతులు లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని పొలానికి పోయేవాళ్ళు.
కోడి కూత. ఓకే.
సో దాన్ని కోడి ఉన్నా కోసుకొని తినేవాళ్ళు కాదు, దాన్ని ఓన్లీ టైం కోసం మాత్రమే పెట్టేవాళ్ళు. ఇంట్లో ఒక కోడి పెడితే అది పొద్దున్న లేచి అరుస్తుంది, మనకు తెలుస్తుంది, సూర్యోదయానికి పూర్వమే అనే ఉద్దేశంతో కోడిని పెడతారు.
ఓకే.
సో అందుకని కోడిని పెట్టుకుంటారు, కానీ మటన్ తినేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే పౌల్ట్రీ రంగం వచ్చిన తర్వాత మటన్కు కోళ్లకు విపరీతమైనటువంటి ప్రాముఖ్యత పెరిగింది, అన్ని తింటున్నాము. సో నేను అనే పాయింట్ ఏంటంటే జనరల్గా విచిత్రమైనటువంటి క్యాలిక్యులేషన్ ఉంటుంది.
ఓకే.
అంటే ఈ తిండి గురించి కానీ, తిండి గురించి ఒక దగ్గర ఒకటి తింటే ఒక దగ్గర ఒకటి తినొద్దు. అంటే ఉదాహరణ ఇప్పుడు హైదరాబాద్లో చేస్తే తప్పు కాదు, లేదా వేరే దగ్గర చేస్తే తప్పు. అట్లనే ఇప్పుడు ఉదాహరణ గోవాలో కసినో ఆడొచ్చు, హైదరాబాద్లో ఆడొద్దు.
ఆడొద్దు.
సో ఒక దగ్గర వాళ్ళ అలవాట్లని బట్టి కొంతమంది కుక్కలను తింటారు, కొంతమంది ముంగీసలు తింటారు, కొంతమంది పందికొక్కులను తింటారు. ఇప్పుడు మన దగ్గర కూడా తెలుగు స్టేట్స్లో కూడా నువ్వు అబ్జర్వ్ చేస్తే ముంగీసలు పడుతారు, మన పిల్లులు పడుతుంటారు. పిల్లులు పట్టేటోళ్ళు వస్తారు, వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి తెగ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లులు పట్టుకొని ఆ పిల్లులు తింటారు. సో అది వాళ్ళ అలవాటు, వాళ్ళ అలవాటు.
రైట్.
కొన్ని నాకున్న అవగాహన ప్రకారం కొన్ని దేశాల్లో కాకులను తినేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ అలవాటు. సో నేను అనేది ఏంటంటే వాళ్ళ హ్యాబిట్స్ను, వాళ్ళ ఆహార సాంప్రదాయాల్ని, ఆహార పద్ధతులని, వస్త్రాధారణ పద్ధతులని విమర్శించే రైట్స్ మనకు లేవు. సో ఎవరి మన సంస్కృతి సాంప్రదాయాలను బట్టి, వాళ్ళ పూర్వీకుల యొక్క ఆచార వ్యవహారాలను బట్టి, ఆహారపు అలవాట్లను బట్టి వాళ్ళకు అలవాట్లు వస్తాయి,
ఓకే. రీసెంట్ టైమ్స్లో ఘటన జరిగింది. సికింద్రాబాద్ నుంచి వస్తుంటే ఇద్దరు వ్యక్తులు బ్యాగ్ పట్టుకుని వెళ్తూ ఆ కరెంటు తీగల పైన ఉన్నటువంటి పిట్టలను కొట్టినారు. దాంతో పిట్టలను ఎగిరిపోయిన ఒక పిట్ట కింద పడదా, పిట్టను వేసుకొని వెళ్ళిపోతున్నారు బహుశా వెళ్ళి తీసుకొని తినడానికి.
అంతే.
ఇంకొక దగ్గర ఉడతలను పడుతున్నారు. డిఫరెంట్గా ఉన్నారు వాళ్ళు.
నేను అదే చెప్తున్నా. అంటే ఇవి ఆహారపు అలవాట్లను విమర్శించే రైట్స్ మనకు లేవు.
ఓకే.
నేను అనేది ఏంటంటే అది వాళ్ళ వంశపారంపర్యంగా వస్తున్నటువంటి సాంప్రదాయం.
వస్తుంటాయా?
సో వాళ్ళు ఇప్పుడు చాలామంది నేను చూస్తుంటా పల్లెటూర్లలో ఇవాళ కూడా చాలామంది వచ్చి కొంతమంది కొన్ని జాతులకు సంబంధించిన వాళ్ళు వచ్చి పిల్లులను పట్టుకొని తింటుంటారు. కొంతమంది నేను చూసిన పందికొక్కులు పడుతుంటారు. నువ్వు అబ్జర్వ్ చేస్తే పొలాలల్లో ఎలుకలను పడుతుంటారు.
ఎలకలని
నువ్వు అబ్జర్వ్ చేయి, నువ్వు పొలాలలో వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే కొద్దిగా ఒక నెట్టికి ఏముండదు.
నెట్.
వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న హోల్స్ చూసుకొని ఆ హోల్స్లో ఒక దగ్గర వాళ్ళు పొగ పెడతారు. పెట్టినప్పుడు ఆ పొగల నుండి దాంట్లో నుండి ఎలుకలన్నీ బయటకు వస్తాయి. సో ఆ ఎలుకలను పట్టుకొని తింటారు. సో అది వాళ్ళ సంప్రదాయం, అది దానికి మనము ఇది అయ్యో అని అనడానికి లేదు.
ఓకే.
ఎందుకంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్ కూడా మన దేశంలోనే ఉన్నాయి.
ఓకే.
మన దేశంలో ఉండే మన తోటి మనుషులే కొంతమంది కుక్కలను తింటారు, కొంతమంది పందులను తింటారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో వాటిని విమర్శించి, నేను అదే చెప్తున్నా, వాటిని విమర్శించేటువంటి రైట్స్ మనకు లేవు. అవి వాళ్ళ ఆహారపు అలవాట్లు.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.